Hi, this is Durga Sriram, political analyst. Political analyst కన్నా కూడా ఈరోజు హిందూ యాక్టివిస్ట్గా మాట్లాడుతున్నాను. రెండు ఉంటాయనుకోండి, పొలిటికల్ ఉంటుంది, హిందూ యాక్టివిజం ఉంటుంది. సో ముందుగా hats off to Pawan Kalyan గారు. పవన్ కళ్యాణ్ గారు, మీకు మొత్తం ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఉన్న హిందూ సంఘాలన్నిటి తరపున కూడా మీకు అభినందనలు తెలియజేస్తున్నాం ఫస్ట్. ఎందుకంటే తిరుమల లడ్డు వ్యవహారంలో నిన్నటిదాకా మీరు మాట్లాడింది కానీ ఒక ఎత్తు అయితే, ప్రాయశ్చిత్తం చేసుకోవడం అనేది రెండో ఎత్తు అయితే, ఈరోజు ప్రకాష్ రాజ్ గారి దగ్గర నుంచి మొదలు పెడితే మొత్తం అందరినీ ఎవరెవరైతే ధర్మానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారో వాళ్ళందరి మీద కూడా గట్టిగా మీ వాయిస్ వినిపించారు. ఏదో నేను రాజకీయాల్లో ఉన్నానని కాకుండా సనాతన ధర్మం మీద మీ యొక్క నిబద్ధత ఏదైతే ఉందో దాన్ని చాటి చెప్పారు. దానికోసం ఈరోజు మీకు hats off. హిందూ సంఘాలన్నీ కూడా మీకు మద్దతుగా ఉంటాయి ఈ విషయంలో. ఇప్పుడు దాకా కూడా ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా వాళ్ళు వాళ్ళు హిందూ ధర్మాన్ని వాళ్ళు ఆచరించుకునే వాళ్ళు తప్ప సనాతన ధర్మం గురించి మాట్లాడడానికి అనేక రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకులు వెనకాడేవాళ్ళు. సరే, బీజేపీ వాళ్ళు అక్కడక్కడ మాట్లాడుతూ ఉంటారనుకోండి, అది వాళ్ళని పక్కన పెడితే మిగతా బీజేపీ కాకుండా మిగతా పార్టీల వాళ్ళలో అసలు ఎవరు కూడా సనాతన ధర్మం మీద ఓపెన్గా మాట్లాడడానికి ఇష్టపడరు. సరే, వాళ్ళకి వాళ్ళు గుళ్ళకి వెళ్తారు, వాళ్ళు మొక్కులు తీర్చుకుంటారు, అది వేరే విషయం. కానీ ఓపెన్గా సనాతన ధర్మం గురించి మాట్లాడితే ఎక్కడ మనకి ముస్లింల ఓటు బ్యాంకు దెబ్బతినిపోతుందేమో, క్రిస్టియన్స్ మనకు ఓట్లు వేయరేమో, ఇట్లాంటి భయాలతోటి రాజకీయ నాయకులు మాట్లాడడానికి సిద్ధంగా ఉండరు. కానీ ఇప్పుడు మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం, తెలుగు ప్రజానీకం స్పష్టంగా చూస్తున్నారు, ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి నా సనాతన ధర్మం జోలికి వస్తే ఊరుకోను అని మాట్లాడే బీజేపీ ఏతర ఒక నాయకుడిని ఇప్పుడు తెలుగు రాష్ట్రాల ప్రజలు చూస్తున్నారు. అది కాకుండా పవన్ కళ్యాణ్ గారి లాంటి పవర్ స్టార్ అలాంటి వాళ్ళు సనాతన ధర్మాన్ని గురించి మాట్లాడితే వాళ్ళ లక్షలాది మంది ఆయన అనుయాయులు కూడా రేపు నుంచి మాట్లాడడం మొదలు పెడతారు. అది కావాలి సనాతన ధర్మానికి కావాల్సింది. అది కాకుండా సనాతన ధర్మంలో ఉంటూ కూడా బయటికి రావడానికి భయపడుతున్న హిందువులకు కూడా చెంపపెట్టులాగా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. దాన్ని కూడా స్వాగతిస్తున్నాం.
ఖచ్చితంగా అటువంటి హిందువులను జాగృతం చేయాల్సిన అవసరం ఉంది. మీరు తప్పు చేస్తున్నారు, దేవుడి జోలికి వచ్చినా కూడా మీరు మాట్లాడకుండా కూర్చుంటున్నారు, ఇది కరెక్ట్ కాదు అని చెప్పాల్సిన అవసరం, హిందువులకు చెప్పాల్సిన అవసరం ఉంది. అది పవన్ కళ్యాణ్ గారు లాంటి పవర్ స్టారు, అది కూడా ఉప ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి మాట్లాడడం ఏదైతే ఉందో నిజంగా ముదావహం, చాలా సంతోషకరం. హిందువులు ఇప్పటికైనా జాగృతం అవ్వాలి. పవన్ కళ్యాణ్ గారు చెప్పిన తర్వాత ఆయన ఒక పవర్ స్టార్ గాను, ఒక ఉప ముఖ్యమంత్రి గాను ఆయన అంత స్పష్టంగా చెప్పిన తర్వాత కూడా సనాతన ధర్మాన్ని ఆచరించే హిందువులు ఎప్పటికి కూడా నిద్రావస్థలో ఉంటే కనుక ఇంకా అంతకన్నా దురదృష్టం ఉండదు. తర్వాత యాక్చువల్గా మొన్న ఒక వీడియో చేశాను. అది ఏంటంటే ఈ ప్రకాష్ రాజు ఇష్టారాజ్యంగా మాట్లాడాడు అనవసరంగా పవన్ కళ్యాణ్ గారి మీద అని చెప్పి నేను మాట్లాడుతూ, పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు దాకా ఆయన మీద మాట్లాడకపోవడం కరెక్ట్ కాదు, పైగా శ్రేణులందరినీ కూడా మాట్లాడకుండా చేశారు, ఇది కరెక్ట్ కాదు అని చెప్పి ఒక వీడియో చేయడం జరిగింది. నేను యాక్చువల్గా నెట్ లేదు కాబట్టి దాన్ని ఇవాళ అప్లోడ్ చేయడానికి అనుకున్నాను, కానీ ఈలోపు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన తర్వాత ఇప్పుడు అసలు ఆ వీడియోని అప్లోడ్ చేయాల్సిన అవసరం లేకుండా పోయింది. ఇప్పుడు అందుకనే hats off pawankalyan గారు అని వీడియో చేస్తున్నాను. మీ నుంచి ప్రజలు, హిందువులు, సనాతన ధర్మాన్ని ఆచరించే వాళ్ళు ఆశిస్తున్నది ఇది పవన్ కళ్యాణ్ గారు. ఇప్పటిదాకా ఎవరికి వాళ్ళు మామూలుగా ఎప్పుడైనా ఏదైనా స్వామీజీ లాంటి వాళ్ళు ఇలా ప్రాయశ్చిత కర్మ చేయండి అని చెప్పితే ప్రాయశ్చిత్తం ఎవరికి వాళ్ళు ఇంట్లో చేసుకునేవాళ్ళు, కానీ ఎక్కడ రాజకీయ నాయకులు ఎక్కడ చేసేవాళ్ళు కాదు. ఉప ముఖ్యమంత్రిగా ఉండి మీరు స్వయంగా ప్రాయశ్చిత్త దీక్ష చేయడం ఏదైతే ఉందో మిమ్మల్ని చూసి అనేక మంది ఫాలో అవుతారు. నిజంగా దానికి ఇంకోసారి మీకు హ్యాట్స్ ఆఫ్. ఎందుకంటే ఆ స్థాయిలో ఉన్న నాయకులు చెప్తే కింద అందరూ కూడా ఫాలో అవుతారు. యథా రాజా తథా ప్రజ. నిన్నటిదాకా అంతా కూడా హిందూ వ్యతిరేక ప్రభుత్వాన్ని చూసాం. ఇప్పుడు నా సనాతన ధర్మం అనే మాట్లాడే ఒక ఉప ముఖ్యమంత్రి ఉన్న ప్రభుత్వాన్ని ఈరోజు మేము చూస్తున్నాం. ఇది మా అందరికీ సంతోషం. స్వయంగా ముఖ్యమంత్రి గారే లడ్డు వ్యవహారాన్ని బయటపెట్టారు చంద్రబాబు నాయుడు గారు, అది కూడా చాలా సంతోషకరమైన విషయం. అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఆయన గురించి. So Prakash Raj worst fellow అంటే వరస్ట్ ఫెలో. జస్ట్ ఆస్కింగ్ అంటాడు. జస్ట్ ఆస్కింగ్ అనేది ఓన్లీ హిందువులు మాత్రమే ఆస్కింగ్ చేస్తాడు, ఎక్కడా కూడా ముస్లింలు ఆస్కింగ్ చేయడు. కోసి కారం పెడతారని తెలుసు ఏమైనా మాట్లాడితే. మహమ్మద్ ప్రవక్తకి వ్యతిరేకంగానో అల్లాకి వ్యతిరేకంగా మాట్లాడితే కోసి కారం పెడతారని తెలుసు, అందుకనే వాళ్ళ గురించి మాట్లాడు. పిరికి సన్నాసి.
కేవలం వీడి తెలివితేటలన్నీ కూడా హిందూ ధర్మం మీద చూపించడానికే వస్తాయి. ఇట్లాంటి యాంటీ నేషనల్ ఎలిమెంట్ కాబట్టి, ఇట్లాంటి హిందూ వ్యతిరేక కాబట్టి లాస్ట్ టైము మా ఎలక్షన్లో పోటీ చేసినప్పుడు పవన్ కళ్యాణ్ గారు, నాగబాబు గారు, చిరంజీవి గారు అందరూ అతన్ని సపోర్ట్ చేసినా కూడా మేము వ్యతిరేకించాం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు అంటే గౌరవం ఉంది, నాగబాబు గారు అంటే గౌరవం ఉంది, చిరంజీవి గారు అంటే గౌరవం ఉంది, కానీ వాళ్ళు సెలెక్ట్ చేసుకున్న క్యాండిడేట్ తప్పు కాబట్టి ఆ రోజు ఖచ్చితంగా వ్యతిరేకించాం, అతన్ని ఓడించాం. మా ఎన్నికల్లో ఓడిపోయేలాగా చేయడంలో అందరూ కూడా కేవలం మాలో సభ్యులు మాత్రమే కాకుండా హిందూ సంఘాల తరపున మేము మాట్లాడి, వాయిస్ ఇచ్చి టీవీలన్నింటిలో మాట్లాడి అతను ఓడిపోయేలాగా ఎవరైతే మాలో హిందూ సభ్యులు ఉన్నారో, సనాతన ధర్మాన్ని ఆచరించే వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మేము తెలియజేయడం జరిగింది, అతన్ని ఓడించడం జరిగింది. నిర్మోహమాటంగా చెప్తున్న విషయం, ఎస్ మేమే ఓడించాం. మళ్ళీ ఇంకొకసారి అయినా సరే చూడండి, అప్పటి అలా గతంలో కూడా పవన్ కళ్యాణ్ గారిని విమర్శించాడు, అయినా కూడా పవన్ కళ్యాణ్ గారు మా అసోసియేషన్లో ఫోన్లే బాగా పనిచేస్తాడన్న ఉద్దేశంతో ఇతన్ని సపోర్ట్ చేస్తే, ఇప్పుడు మళ్ళీ అదే పవన్ కళ్యాణ్ గారికి వ్యతిరేకంగా అవాకులు జవాకులు పేలుతున్నాడు. మీరే ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా, మీరు చర్యలు తీసుకోవచ్చు కదా, ఎందుకు దీన్ని రచ్చ చేస్తున్నారు, ఎందుకు మాట్లాడుతున్నారు దీని మీద? చూడ, అంటే పాముకి పాలు పోసినట్లే ప్రకాష్ రాజుకి సపోర్ట్ చేయడం అంటే పాముకి పాలు పోసినట్లే. ఇది మేము అప్పుడే చెప్పడం జరిగింది, మళ్ళీ ఇప్పుడు కూడా మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాం. ప్రకాష్ రాజుకి ఎవరు సపోర్ట్ చేసినా వాళ్ళు పాముకి పాలు పోసినట్లే. ఈ దేశ వ్యతిరేక శక్తికి మీరు సపోర్ట్ చేస్తున్నట్టే. ఒక సనాతన ధర్మాన్ని వ్యతిరేకించే ఒక మూర్ఖుణ్ణి మీరు సమర్థించినట్లే. కాబట్టి ఇప్పుడు స్వయంగా పవన్ కళ్యాణ్ గారే మాట్లాడారు కాబట్టి ఇప్పుడు జనసేన శ్రేణులన్నీ కూడా పవన్ కళ్యాణ్కి ప్రకాష్ రాజ్కి వ్యతిరేకంగా ఖచ్చితంగా గళమెత్తాలి. అలాగే పవన్ కళ్యాణ్ అభిమానులు ఎవరున్నారో వాళ్ళందరూ కూడా ప్రకాష్ రాజ్కి వ్యతిరేకంగా గళమెత్తాలి. నిన్నటిదాకా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడలేదు కాబట్టి మీరు అందరూ సైలెంట్గా ఉండి ఉండొచ్చు, ఇప్పుడన్నా మాట్లాడండి. ఇట్లాంటి వాళ్ళ విషయంలో మాట్లాడకపోతే ప్రమాదం. ఇట్లాంటి వాళ్ళు ఇంకా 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 తయారైపోతారు. సో అది ప్రకాష్ రాజ్ గారి విషయంలో. అది నిజంగా పొన్నవోలు గారు, పొన్నవోలు సుధాకర్ రెడ్డి మరి పొన్నవోలు సుధాకర్ రెడ్డి అనుకుంటున్నాను, పొన్నవోలు సుధాకర్ ఏదో మొత్తానికి ఎవడ తోకలు మనకు అనవసరం. నిన్నటిదాకా ఆయన రాష్ట్రానికే ఈ లీగల్ వ్యవహారాలను చూసే వ్యక్తిగా ఉన్నాడు నిన్నటిదాకా. ఆ ప్రభుత్వం పోయింది. ఇప్పుడు ఆయన ఏకంగా ఏదో జనరల్ సెక్రటరీనో సెక్రటరీనో ఏదో చేశారు ఆ వైసీపీ పార్టీ. అట్లాంటి వ్యక్తి ఏం మాట్లాడుతున్నాడు ఢిల్లీలో? నేను లాయర్ని కదా, ఏం మాట్లాడినా చెల్లుతుంది, నా మీద ఎవరన్నా మాట్లాడితే నేను కేసులు పెట్టచ్చు అనుకుంటున్నాడో మరి ఏమో తెలియదు.
ఆవు నెయ్యిని ఇత్తడితో పోల్చాడు, పంది కొవ్వుని బంగారంతో పోల్చాడు. ఏమనాలి ఇలాంటి వాళ్ళని? ఇలాంటి హిందూ ద్రోహులు ఉన్నారు కాబట్టే గోవుని తల్లిగా భావించే ఈ దేశంలో గోవు నెయ్యినేమో ఇత్తడితో పోల్చి పంది కొవ్వుని బంగారంతో పోలుస్తున్నాడు ఆయన. కొన్నిసార్లు కొంతమంది మాట్లాడేవి చూస్తుంటే ఒక సామెత ఉంది, అది గుర్తొస్తుంది. పంది బురద మెచ్చు గాని పన్నీరు మెచ్చున విశ్వధాభిరామ వినురవేమ. కొంతమందికి పంది కొవ్వే గొప్పగా కనబడుతుంది ఆవు నెయ్యి కన్నా. మరి అలాంటి వాళ్ళని ఏం చేయాలి? నిన్న ఇంకొక ఆయన, సరే ఈ పొన్నవోలు గారి మీద కూడా చాలా స్పష్టంగా మాట్లాడారు పవన్ కళ్యాణ్ గారు, అభినందనలు. తర్వాత ఇంతకుముందు చైర్మన్గా చేసిన, టీటీడీ చైర్మన్గా చేశారు. పులులు వస్తున్నాయి, చిరుత పులులు వస్తున్నాయి అంటే కర్రలు పట్టుకుని వెళ్ళండి అని చెప్పి పెద్ద సలహా చెప్పాడు ఆయన. ఆయన కరుణాకర్ రెడ్డి, ఆయన స్వయంగా ఆయన ఒక నాస్తికుడు. ఒకప్పుడు ఈ విగ్రహం ఏముంది, ఇది రాయే కదా అని మాట్లాడిన మనిషి అతను. అట్లాంటి మనిషి నిన్న వచ్చేసి దాంట్లో మునిగి, ఆ తిరుమల కోనేట్లో మునిగి అక్కడ హారతులు వెలిగించేసి కొబ్బరికాయలు కొట్టేసి నేను పంచభూతాల మీద ప్రమాణం చేసేస్తున్నానని చేసేస్తున్నాడు. తిరుమలలో ఎవరిని అడిగినా కూడా, తిరుమలలో కానీ తిరుపతిలో కానీ ఎవరిని అడిగినా చెప్తారు, పైన ఈయన చేస్తున్న వ్యవహారాలు, కింద కొడుకు చేస్తున్న వ్యవహారాలు, తిరుపతిలో కొడుకు చేస్తున్న వ్యవహారాలు, కింద కొడుకు కోసం అని చెప్పి తిరుమలలో ఈయన చేస్తున్న వ్యవహారాలు, వీటన్నిటి గురించి కూడా తిరుపతిలో కథలు కథలుగా చెప్తారు. ఇప్పుడు అలా మీ అందరి వల్లే కదా ఈరోజు ఈ పరిస్థితి. తిరుమల లడ్డూలో జంతువుల అవశేషాలు, జంతువుల కొవ్వు ఇవన్నీ వచ్చినాయంటే మీ అందరి పుణ్యమే కదా. మళ్ళీ దానికి తోడు ఇప్పుడు మళ్ళీ హారతులు వెలిగించటాలు, పంచభూతాల మీద ప్రమాణాలు, ఇవన్నీ కూడా హిందువులు నమ్మే పరిస్థితి లేదు, మీలాంటి వాళ్ళని అసలు నమ్మే పరిస్థితి లేదు. వైవి సుబ్బారెడ్డి గారి భార్య ఆవిడ చూడండి, ఎప్పుడైనా సరే విజయమ్మ గారి పక్కన బైబిల్ పట్టుకు తిరుగుతూ ఉంటుంది. బైబిల్ లేకుండా అసలు ఆవిడ కనబడదు. కానీ బయటేమో ఆవిడేమో గుళ్ళు వెళ్తుంది, గుళ్ళకి వెళ్తుంది, ఆధ్యాత్మికంగా ఆవిడ స్పీచ్లు కూడా ఇస్తుంది. ఏమిటో వీళ్ళు అర్థం కాదు మనకి. వైవి సుబ్బారెడ్డి గారేమో అసలు పరమ భక్తుడు, ఇన్నిసార్లు అయ్యప్ప దీక్ష చేశాడు, అది అన్నిసార్లు అయ్యప్ప దీక్ష చేశాడు అంటారు. ఆయన సర్టిఫికేట్ చూస్తేనేమో క్రిస్టియన్ అని ఉంటుంది. వీళ్ళు అసలు ఏం అర్థం కాదు, ఈ దంపతుల విషయం ఏంటో అర్థం కాదు ఎవరికి.
వీళ్ళందరూ ఆధ్వర్యంలో ఉండంగా ఇప్పుడు సరే ఆ ధర్మారెడ్డి గురించి అసలు మాట్లాడుకోవడం వేస్ట్ అనుకోండి, మాజీ ఈవో ధర్మారెడ్డి గురించి మాట్లాడుకోవడం waste, good for nothing fellow. So అతని ద్వారా మొత్తం కార్యక్రమాలన్నీ చేశారు, చేయాల్సిందంతా కంపు కంపు చేసేసారు. సరే ఎవరన్నా చేయనివ్వండి, దేవదేవుడికి అపచారం జరిగింది, అపచారం జరిగిన దానికి పవన్ కళ్యాణ్ గారు ప్రాయశ్చిత్త దీక్ష చేస్తానంటే దాన్ని రోజా గారు వెటకారం చేస్తుంది. వీళ్ళల్లో ఎవరిని కూడా వదిలిపెట్టకూడదు. ఈరోజు నిజంగా పవన్ కళ్యాణ్ గారు, అందుకనే చెప్తున్నా, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరి గురించి కూడా మాట్లాడారు. ఖచ్చితంగా అన్నిటికన్నా ముఖ్యంగా సనాతన ధర్మాన్ని జోలికి వస్తే ప్రాణాలు తీసుకోవడానికన్నా సిద్ధంగా ఉన్నాను అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఏదైతే చెప్పారో మళ్ళీ దానికి hats off pawankalyan గారు. మీరు ఇదే విధంగా కొనసాగండి, సనాతన ధర్మాన్ని ఆచరించే వాళ్ళందరూ మీ వెనకాల నిలబడతారు. ఇంకొకటి అన్నిటికన్నా ముఖ్యమైన మాట, దేశవ్యాప్తంగా సనాతన ధర్మరక్షణ బోర్డు ఏర్పడాలని మీరు చెప్పారు. 100% ఖచ్చితంగా దీన్ని ఏర్పాటు చేయవలసిందే. మీతో పాటు మేమందరం ఉంటాం. మీరు ఎప్పుడు పిలుపునిస్తే అప్పుడు మీతో పాటు రావడానికి, ఢిల్లీ రావాలన్నా ఢిల్లీ రావడానికైనా సిద్ధంగా ఉంటాం. ఖచ్చితంగా ధర్మరక్షణ బోర్డు ఏర్పాటు చేయడానికి అందరం కలిసి కృషి చేద్దాం. సో ఇన్ని రకాలుగా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు తను స్వయంగా హిందూ ధర్మాన్ని ఆచరిస్తూ ప్రాయశ్చిత్త దీక్షలు చేసుకుంటూ ఉండడం మాత్రమే కాకుండా ఎవరైతే ధర్మద్రోహులు ఉన్నారో, ఎవరైతే ధర్మానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారో వాళ్ళందరి మీద కూడా ఈరోజు గళమెత్తడం జరిగింది. దానికి పవన్ కళ్యాణ్ గారికి మళ్ళీ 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 అభినందనలు తెలియజేస్తున్నాం. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. లేదు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడింది రైట్ అంటారా, ఆ విషయం మీరు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. లేదా పవన్ కళ్యాణ్ గారు చేసిన తప్పు అనే వాళ్ళు ఎవరైనా ఉంటే మాకేం అభ్యంతరం లేదు, అది కూడా కామెంట్స్ రూపంలో పెట్టండి. ఎవరేంటనేది ప్రజలు నిర్ణయిస్తారు. తర్వాత ముఖ్యంగా ఇప్పుడు దాకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదు అంటే మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే కనుక ఇమీడియట్గా సబ్స్క్రైబ్ చేయండి. ఇంత ముందు నుంచి కూడా మన ఛానల్ చూస్తూ ఒకవేళ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతే కనుక ఇప్పుడే ఇమీడియట్గా సబ్స్క్రైబ్ చేయండి. పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, జనసేన అభిమానులు, ఎవరైనా హిందూ సనాతన ధర్మాన్ని ఆచరించే వాళ్ళందరూ కూడా మన వేదాంత ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇమీడియట్గా సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ తర్వాత చేద్దాంలే అనుకుంటే మళ్ళీ మర్చిపోవడం జరుగుతుంది. చాలామంది అంటూ ఉంటారు, అది చేద్దాం అనుకుంటాను సార్, మళ్ళీ ఏదో ఆ టైంలో ఏదో జాస్లో పడి మర్చిపోతున్నాం సార్. అందుకని మళ్ళీ మర్చిపోయే అవకాశం ఉంది కాబట్టి ఇమీడియట్గా మన వేదాంత ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సనాతన ధర్మీయులందరూ సబ్స్క్రైబ్ చేయండి. పవన్ కళ్యాణ్ గారి అభిమానులందరూ సబ్స్క్రైబ్ చేయండి. పవన్ కళ్యాణ్ గారి మాటని ఆచరిస్తాం, సనాతన ధర్మం కోసం మేము పనిచేస్తాం అనే వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా మన వేదాంత ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
సో ఒక సబ్స్క్రైబు, ఒక లైక్, అలాగే ఒక కామెంట్. ధన్యవాదాలు. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.